Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కోవూరు మండలం స్థానిక మండల టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పోతిరెడ్డిపాలెం గ్రామ టీడీపీ నాయకులు లక్ష్మీ నర్సారెడ్డి మాట్లాడుతూ, నేను కోవూరు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్లి నాకు ఇవ్వాల్సిన డబ్బులు అడగడానికి పోతే అవి ఇవ్వకుండా నాకు అసత్య ఆరోపణలు చేస్తున్నారని, అవి మంచిది కాదని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు ఇంతా మల్లారెడ్డి, పోతిరెడ్డిపాలెం ఎంపీటీసీ నాగరాజు, పోతిరెడ్డిపాలెం టీడీపీ నాయకులు అశోక్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నాకు డబ్బులు అని ఇస్తే నేను వైసీపీ పార్టీలోకి వస్తానని చెప్పేసి చెప్పినట్లు, దానికి ఆయన నిరాకరించినట్లుగా చాలామంది వైసీపీ కార్యకర్తలు మా ఊర్లో నా మీద దుష్ప్రచారం చేసి శునకానందం పొందుతా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు ప్రసన్న కుమార్ రెడ్డి గారు. నేను మీ కాడికి వచ్చింది మిమ్మల్ని డబ్బులు ఆశించి రాలా. నా డబ్బులు రెండు వేల పదమూడు నుంచి మీ దగ్గర నా డబ్బులు ఉన్నాయి. నేను ఆ డబ్బులు అడగడానికి నేను వచ్చాను. ఆ డబ్బులు ఇవ్వకపోగా నా మీద ఈ విధంగా దుష్ప్రచారాలు చేసి ఈ విధంగా చెప్పడం అనేది కరెక్ట్ కాదు. లేదు, నాకు మీరు డబ్బులు ఇవ్వబడలేదు అని మీరు నేను ఇద్దరు నమ్ముకున్న దొన్నవాడ కామాక్షం మీద మీరు ప్రమాణం చేసి చెప్పగలరని నేను అడుగుతున్నా మిమ్మల్ని. అదే కాకుండా మీరు ఈరోజు ఇది కొత్త కాదు, నేను ఒక్కడిని బాధతో బయటపడ్డా. నాలాంటి బాధితులు మీ నియోజకవర్గంలో ఎంతోమంది ఉన్నారు, అది మీకు తెలుసు ఆ విషయం. ఇంకొక విషయం ఏంటంటే, ఈ విధంగా దుష్ప్రచారాలు చేసి రేపు గంగవరం గ్రామంలో, కోవూరు మండలంలో, కోవూరు నియోజకవర్గంలో ఏదో లబ్ధి పొందాలని చూస్తున్నారు మీరు. ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా, వేమిరెడ్డి ప్రశాంత్ అక్క ఎమ్మెల్యేగా గెలవబోతున్నారు. రేపు గంగవరంలోనే అత్యధిక మెజార్టీ తెచ్చి చూపిస్తామని కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను నేను. గత నెలలో మేము చెన్నై నుంచి వచ్చేటప్పుడు నాకు ఒక ఘోరమైన యాక్సిడెంట్ జరిగి మా ఫ్యామిలీ మెంబర్స్ మేము ప్రాణాలతో బయటపడ్డాం. ఆ ఇబ్బందుల్లో నీకు నేను ఫోన్ చేసినప్పుడు నువ్వు నీ ఇంటికి వచ్చా. నేను నీ ఇంటికి వచ్చినప్పుడు ఒకరోజు నేను కాలు ముందు పూసుకున్నానన్నా, ఇంక మళ్ళీ కలుద్దాం అన్నావు. తెల్లవారు వచ్చా. తెల్లవారు వచ్చినప్పుడు పొగులు రావద్దన్నా, మీరు రాత్రి రమ్మని చెప్పింది మీరు కాదా? నేను మా విలేజ్ పార్టీ అధ్యక్షుడు నాగేంద్ర బాబు మేము ఇద్దరు ముగ్గురం కలుసుకొని కనీసం రెండు మూడు దఫాలు నైట్ మీ ఇంటికి వచ్చాం. మీకు ఫోన్ చేస్తే మీరు ఫోన్ తీయరు.
పొగులు వస్తే రాత్రులు రమ్మంటారు, రాత్రులు వస్తే ఫోన్ తీరు. మరి మాకు డబ్బులు ఇవ్వాల్సిన మేము వస్తే మేము డబ్బు కోసం వచ్చి మేము పార్టీలో చేస్తాం, మా మీద దుష్ప్రచారం చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్ అని నేను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నా. మా అన్నదమ్ములమే, మీ కుటుంబానికి తెలుగుదేశం పార్టీకి మేము ఎంతో సేవ చేసాము. మీ మీ ఫాలోయర్స్గా పేరు పడ్డాం. వైసీపీలో ఉన్నా మా బ్రదర్ చేశాడు. నేను రెండు వేల పద్నాలుగు వరకు మీ ఎమ్మెల్యే ఉండి మీకు చేశా. మాకు డబ్బులు ఇచ్చేదానికి పానిచ్చి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మా డబ్బులు మాకు ఇచ్చి మా డబ్బులు మాకు ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాం. అదేవిధంగా వ్యక్తిగతమైనటువంటి ప్రచారాలు చేయించి వ్యక్తిగతంగా దోషణలు చేయటం మానుకోవాలని కూడా కోరుకుంటున్నాం.
చేసుకుంటూ ఉన్నాం. అతి త్వరలో జరగబోయేటువంటి ఎన్నికలు, గతంలో తెలుగుదేశం పార్టీలో జరిగినటువంటి అభివృద్ధి, నిన్న మొన్నటి రోజున ఈ దుర్మార్గ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసేటువంటి పనులు, వీటిల్ని కంపేర్ చేసుకుని రేపు రాబోయే ఎలక్షన్స్లో కోవూరు నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పని కోవూరు గ్రామ పంచాయతీలో ఉండేటువంటి ఇరవై వార్డు సభ్యులందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పేరు పేరున విన్నపాలు చేసుకుంటున్నాం. మేము మీ ముందుకు వచ్చి సేవ చేయాలంటే సేవే భాగ్యంగా నడుస్తున్నటువంటి, సేవే పరమావధిగా నడుస్తున్నటువంటి వేమిరెడ్డి దంపతుల్ని ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించి మాకు అవకాశం కల్పించమని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాం. ఇంకొక విషయం, స్థానికంగా ఉండేటువంటి నాయకులు లేకపోతే అపోజిషన్ పార్టీ వాళ్ళు మీరు ఏం చేశారా అని చెప్పనేది ఎలక్షన్స్లోకి రండి, అందుకు రేపు పొద్దున్న తెలుస్తుంది మీరేం చేశారా, రాబోయే రోజుల్లో మేము ఏం చేస్తామని చెప్పనేది కూడా ఖచ్చితంగా చెప్తున్నాం. ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ ఏం చేసింది అనేది కూడా ప్రజలందరికీ తెలిసిన విషయం. ఈరోజు ఎన్ని రకాలుగా ఎంతమంది ప్రజలు మీరు మోసం చేస్తున్నారో, మభ్యపెట్టేటువంటి మాటలు చెప్తున్నారో అవన్నీ ప్రజలందరూ గమనిస్తున్నారు. ప్రశాంతి ఫౌండేషన్ ద్వారా పేద పిల్లలు, పేద ప్రజలు వాళ్ళ అభ్యున్నత కోసం విద్య, వైద్యం ఇట్లాంటివే కాకుండా ఆర్ఓ ప్లాంట్లు, రకరకాలైనటువంటి రకరకాలైనటువంటి ఈ సేవా కార్యక్రమాలు, వాళ్ళు చేసిన సేవా కార్యక్రమాలు ఎవరు చేసే పరిస్థితి లేదు. డబ్బు కొదవయో లేకపోతే ఇంకొక దానికో ఇంకో దానికో వాళ్ళు ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితులు కాదు. ఏ లోటు లేకుండా వెల్ ఆఫ్గా, వెరీ వెల్ ఆఫ్గా ఈరోజు ఉన్నారు. సేవ చేద్దామనే ఉద్దేశంతో నా పోటీ యువకులను చాలా మందిని ప్రోత్సహిద్దామనే ఉద్దేశంతో ఈరోజు వాళ్ళు రాజకీయాల్లోకి రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి పేరు పేరున వినిపించు విన్నవించుకుంటున్నాం. ఆ దంపతులను గెలిపించుకుంటే నెల్లూరు జిల్లాయే బాగుపడిపోతుందని చెప్పని తెలియజేసుకుంటున్నాం.
వ్యక్తిగత విమర్శలు చేస్తున్నటువంటి నాయకులు మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఈ విధమైనటువంటి ప్రస్తావనలు మిమ్మల్ని రేపు ఇక్కడ మొన్న జరిగిన ఒక ఇన్సిడెంట్, రేపు పొద్దున మీ బంధువులు కాదు కదా, మీ ఇళ్లలో వాళ్ళు కూడా మీకు ఫోన్ చేసేదానికి భయపడతారేమో. ఎందుకంటే మీరు మీకు ఇంకా రికార్డింగ్ రాజేస్తారని పేరు పెట్టాలి, ఎందుకంటే ఓన్లీ అట్లాగే ఉంది, అది అట్లా చేసుకొని వస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి పనులు. కోవూరు నియోజకవర్గానికి మొట్టమొదటి ఆడబిడ్డగా మన ముందుకు వస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఆమెకి గుండెకాయ పెద్దది. తల్లి, తండ్రి లేదా భర్త ఎవరో ఒకరు ఖచ్చితంగా ముందుకు వచ్చి నడిపిస్తూ ఉండే పరిస్థితుల్లో నియోజకవర్గాన్ని నేను ఒక్కదాన్నే ముందుకు నడిపిస్తున్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంట్ ఉంటున్నారు. నేను కోవూరు నియోజకవర్గంలో చాలా సేఫ్గా చేయగలను. పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారిని దగ్గర పెట్టుకొని నేను కోవూరు నియోజకవర్గాన్ని రాష్ట్రంలో ఉండేటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మొట్టమొదటి స్థానంలో నిలబెడతామని చెప్పని అంత గట్టిగా చెప్తున్నటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటా ఉన్నాం. కోవూరు నియోజకవర్గం బాగుపడాలి అని అంటే రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై నియోజకవర్గంలో ఉండే ప్రతి కార్యకర్త, ప్రతి నాయకులు, ప్రతి ప్రజలు కూడా సైకిల్ గుర్తుపై మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు ముద్రను వేసి ప్రశాంత్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పని ప్రతి ఒక్కరిని పేరు పేరున జోడించి వేడుకుంటున్నాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.